జై శ్రీమన్నారాయణ. భాగవత కథల్లో ఇంకో ముఖ్యమైన ఘట్టం గోపికా వస్త్రాపహరణం. భగవానుడు కృష్ణుడిగా జన్మించిన తర్వాత అనేక లీలలు చేశారు. అందులో గోపికా వస్త్రాపహరణ ఘట్టం అనేది చాలా వింతగా అనిపిస్తుంది మనకి. సామాన్యంగా ఆలోచిస్తే అది ఒక అల్లరి పిల్లవాడు చేసిన అల్లరి పనిలాగా ఉంటుంది. కానీ దానిని పెద్దల వలన వింటే దానిలో ఆ లీలలో అంతర అంతరం ఏంటి, అంతరార్థం ఏంటి అనేది తెలుస్తుంది. ఎందుకంటే బృందావనంలో ఉండే గోపకాంతలందరూ కూడా కృష్ణుణ్ణి తన భర్తగా పొందాలని ఒక ఆలోచన చేసి నిర్ణయం చేసుకున్నారు వాళ్ళు. ఒక ఊరిలో ఒక మంచి పిల్లవాడు ఎవరన్నా ఉంటే అతనే భర్తగా కావాలి పెళ్లి కాని వాళ్ళు అనుకుంటారు. కానీ అందరూ ఒకరిని చేసుకోలేరు కదా. కానీ ఇక్కడ వాళ్ళందరూ కూడా కృష్ణుడిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. వాళ్ళకి ఒక మార్గం దొరికిందిట. ఏంటది? ఈ కృష్ణుని భర్తగా పొందాలంటే కాత్యాయని వ్రతం చేయాలని వాళ్ళు తెలుసుకోగలిగారు. ఈ కాత్యాయని దేవి ఎవరు? పార్వతీ అమ్మవారే. కాత్యాయని మహర్షికి కుమార్తెగా జన్మించింది ఈ ఈ తల్లి పార్వతీదేవి. ఆ మార్గశిర మాసంలో ఈ కాత్యాయని వ్రతం చేశారు వాళ్ళు. కృష్ణుని పొందాలి భర్తగా అనుకున్న వాళ్ళు కృష్ణుని గురించి వ్రతం చేయలేదు. కాత్యాయన మహర్షి కుమార్తెగా జన్మించిన పార్వతీ అమ్మవారు ఈ కాత్యాయని వ్రతం చేశారు, ఉపాసన చేశారనమాట. ఎందుకని? అన్నా చెల్లెళ్ళు పార్వతీదేవి శ్రీమన్నారాయణ ఇద్దరు కూడా అన్నా చెల్లెళ్ళు. పార్వతీదేవిని పూజిస్తే శ్రీమన్నారాయణని పూజించినట్లే, శ్రీమన్నారాయణ పూజిస్తే పార్వతీదేవిని పూజించినట్లే. నారాయణ నారాయణ అంటే అన్నా చెల్లెళ్ళు, రుద్ర రుద్రాణి అంటే భార్యాభర్తలు. కానీ నారాయణ నారాయణ అంటే అన్నా చెల్లెళ్ళు. ఇది మనకి పెద్దవాళ్ళు కూడా ఇంకో విషయం చెప్తారు. నాభి కమలంలో మహావిష్ణువు శ్రీ బ్రహ్మగారిని కన్నారు కదా, నాభి కమలంలోంచి పిల్లలు వచ్చేది స్త్రీకే కదా. అందుకని ఒక రకంగా అది కూడా ఆ రకంగా మనకు అట్లా తెలుస్తుంది, పురుష రూపంలో ఉన్న పార్వతీ అమ్మవారే శ్రీ మహావిష్ణువు అని. అంతేకాకుండా పార్వతీ అమ్మవారు కూడా రాక్షస సంహారం చేయడానికి చాలా అవతారాలు ధరించారు. శ్రీ మహావిష్ణువు కూడా రాక్షస సంహారం కోసం అనేక అవతారాలు ధరించారు. ఇద్దరు కూడా అలంకార ప్రియంగా ఉంటారు, ఇద్దరు కూడా చాలా అందంగా ఉంటారు. పరమశివుడు మటుకు అభిషేకం ప్రియుడు, ఆ రకంగా అనమాట. అందుకని వీళ్ళంతా కాత్యాయని వ్రతం చేశారు శివ కృష్ణ భగవానుని భర్తగా పొందాలని. ప్రతిరోజు ఏం చేసేవాళ్ళు గోపకాంతలు? ఇసుకతో కాత్యాయని దేవి మూర్తిని చేసేవాళ్ళుట. కాత్యాయని మహామాయే మహాయోగే నదీశ్వరి నందగోప సుతం దేవి పతిం మే కురుతే నమః.
అని వాళ్ళు అడిగారు. అది వాళ్ళు చేసిన సంకల్పం. వారందరూ లౌకికమైన భర్తను అడగలేదు. మామూలుగా ఏదో పెళ్లి చేసుకొని సంసారి జీవితం గడిపే ఒక భర్తను వాళ్ళు అడగట్లేదు. వాళ్ళు అడుగుతున్నది ఈ మాయ అనబడే తెర తొలగి జీవ బ్రహ్మైక సిద్ధి. జీవ బ్రహ్మైక సిద్ధి అంటే మనలో జీవుడు ఉంటాడు. ఆ జీవుడు బ్రహ్మత్వం పొందాలంటే జీవాత్మ పరమాత్మను చేరుకోవాలి. అదే జీవ బ్రహ్మైక సిద్ధి. అందుకని వాళ్ళు ఆ వ్రతం చేశారు. అమ్మా, నీ అనుగ్రహం మాకు కావాలి, మాకు కృష్ణుడిలో కలిసిపోయి అదృష్టం కలగాలి అని వాళ్ళు మాట్లాడుకు మాట్లాడుతూ ఉన్నారు. నందుడు అంటే ఆనందింపజేయవాడు, ఆనందమునకు సార్థకమైన వాడు, స్థానమైన వాడు, ఆనందానికి ఆయన స్థానం. అటువంటి వాని కుమారుడు కృష్ణుడు. కృష్ణ అనగా నిరతిశయ ఆనంద స్వరూపం, అంటే అంతులేని ఆనందం. బ్రహ్మమే నిరతిశయ ఆనంద స్వరూపం. కాబట్టి ఆ బ్రహ్మాన్ని పొందడానికి నీ అనుగ్రహాన్ని మేము అపేక్షిస్తున్నామని వారు వ్రతం మొదలుపెట్టారు. ఈ వ్రతాన్ని ముప్పై రోజుల పాటు మార్గశిర మాసంలో చేయాలి. ఈ ప్రతిరోజు గోపకాంతలంతా నిద్ర లేచేవాళ్ళు. ఒక గోపకాంత వేరొక గోపకాంతను మేల్కొల్పేది. అందరూ కలిసి చేతులు చేతులు పట్టుకొని ఎంతో సంతోషంగా యమునా నది తటానికి ఆ వెళ్ళేవాళ్ళు. అక్కడ ఒక పెద్ద కడివి చెట్టు ఉండేదన్నమాట. ఆ కడివి చెట్టు మీ అమ్మవారికి సూచన, కదంబ వృక్షం కడిమి చెట్టు అంటాం కదా, అది అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి. అమ్మవారికి కదంబ వనవాసిని అనే పేరు కూడా. అందుకని ఆ కడిమి చెట్టు కింద వీళ్ళంతా ఏం చేశారు, ఇసుకతోటి అమ్మవారి ప్రతిమను తయారు చేసేవాళ్ళు. ఆ ఒకసారి అమ్మవారికి తిరిగి గతంలో తాము చేసిన ప్రార్థన ఆ చేసి చెప్పేవాళ్ళు రోజు అనమాట. అమ్మవారు స్నానం చేసే ముందు అమ్మవారిని ఇసుక ప్రతిమను చేసి స్నానం చేసే ముందు, అమ్మ మేము ఈ వ్రతం చేయటానికి కృష్ణుడికి మేము భర్త, కృష్ణుడికి మేము భార్యలం కావాలి, ఆయన మాకు భర్తగా రావాలి, ఎందుకంటే మేము జీవ బ్రహ్మైక సిద్ధి పొందాలి అని ప్రార్థన చేసి స్నానం చేయడం కోసం నదిలో దిగేవాళ్ళు. ఇంతమంది కలిసి వీళ్ళేంటి వివస్త్రలు అంటే నగ్నంగా బట్టలు లేకుండా నదిలో దిగి స్నానం చేస్తూ ఉన్నారు యమునా నదిలో. వాళ్ళు వాట్లు అలా వాళ్ళు అలా స్నానం చేసే సమయంలో కృష్ణ పరమాత్మ విషయాన్ని తెలుసుకున్నారు. ఆయన కూడా విశ్వం విష్ణువు కదా, విశ్వంతా వ్యాపించి ఉన్నవాడు, ఆయనకు తెలియదా? ఇప్పుడు గోపకాంతలు కాత్యాయని దేవుని ఉపాసన చేసి ఫలితాన్ని అడుగుతూ ఉన్నారు. ఫలితం ఇవ్వడానికి కృష్ణుడు వస్తున్నాడు. వీళ్ళు నన్ను ఆరా మీరు నన్ను ఆరాధించలేదు, కాత్యాయని దేవుని ఆరాధించారు కాబట్టి మీరు ఫలితాన్ని పొందలేరు. కాత్యాయని ఆరాధన ఆపి నా ఆరాధన ప్రారంభించండి అని నా మూర్తిని పెట్టుకోండి అని కృష్ణుడు కూడా చెప్పలేదు. అప్పుడు ఆయన మీ భర్త అవుతా అని చెప్పాలి, కానీ చెప్పలేదు అనమాట ఆయన కూడా. అందుకని కృష్ణ పరమాత్మ గోపికలు చేసిన వ్రతానికి ఫలితం ఇవ్వాల్సిన సమయం వచ్చేసింది. అందుకని ఆయన ఏం చేశాడు, వాళ్ళ భక్తికి ఆయన కూడా పరవశుడైపోయాడు. కానీ వారు చేసే కర్మ ఎందు తేడా వచ్చిందని చెప్తున్నారు. కర్మ అంటే చేసే పనిలో అనమాట. వారికి భక్తికి లోపం ఏమీ లేదు. కాత్యాయని దేవిని సేవించడంలో స్పష్టంగా పవిత్రమైన హృదయాలతో చేస్తూ ఉన్నారు.
కానీ ఆరాధన క్రతువు, ఈ క్రతువు అంటే ఈ క్రమ ఆరాధన చేసే ఈ పనిలో, ఈ చేసే ఈ కర్మలలో పనులలో ఒక దోషం ఒకటి జరుగుతోందిట. ఆ దోషం ఉన్నప్పుడు అది మనకి ఏదైనా ఒక వరం రావాలంటే రాదు, ఒక ప్రతిబంధకం ఏర్పడుతుంది, ఒక అడ్డం వస్తుంది అనమాట. అందుకని ఈశ్వరానుగ్రహం కావాలంటే ఏం చేయాలి? ఏది అడ్డం తగులుతుందో ఆ ప్రతిబంధకాన్ని తొలగించాలి కదా, అది భగవంతుడు తీసేస్తాడు. ఈ ప్రతిబంధకాన్ని కాత్యాయని దేవి తీయాలి, కానీ ఇక్కడ కృష్ణ భగవానుడే సాక్షాత్తుగా వచ్చాడు. దీన్ని బట్టి కాత్యాయని కృష్ణుడు వేరువేరు కాదని మనం కూడా తెలుసుకోగలగాలి. కాత్యాయనే కృష్ణుడు, కృష్ణుడే కాత్యాయని అని మనకి అనుకుంటాం. కృష్ణుడు ఆడది, పురుషుడు స్త్రీ ఒకళ్ళు ఎట్లా అవుతారు కరం, కానీ పరమేశ్వరుడికి అసలు రూపమే లేదు కదా. ఆయన పరంజ్యోతి స్వరూపము, ఒక జ్యోతి స్వరూపము. కంటితో చూడకుండా మేము ఉండలేమన్న వాళ్ళకి ఆయన సగుణ రూపంగా కనిపిస్తూ ఉన్నారు. ఒక ఆరాధన కోసమే ఆయన రూపం దాల్చి వచ్చారు మన కోసం అని. మనం ఈ మాంసనేత్రాలతో చూడలేము కదా, అందుకని పరమాత్మ భక్తికి వసుడై ఒకనాడు అలా చూడాలనుకున్న ఋషుల కోసం ఒక రూపంలో కనిపించాడు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా బివదన్ యదాస్తే అని పురుష సూక్తుల్లో అన్నట్టుగా మాంస నేత్రాలతో చూడటానికి వీలుగా ఆయన మనలాగా తిరుగుతూ, అంటే చేతులు కాళ్లతో కూడిన ఒక మూర్తిగా, కర చరణాదులతో కూడిన ఒక మూర్తిగా కనబడ్డాడు. ఎందుకంటే ఆయన మన కోసం వచ్చాడు. ఆయన అంతటా నిండి ఉన్నాడు అని తెలుసుకోవడం జ్ఞానం. కానీ మనం అట్లా చూడలేం కదా, ఆ చూడగలిగితేనే అది జ్ఞానం అవుతుంది. కానీ మనందరికీ అంతటి స్థితి రావాలంటే ఇంకా సాధన చేయాలి. ఇక్కడ విశ్వం అంతా నిండి ఉన్న పరమాత్మ ఒక రూపాన్ని ధరించాడు, బాలకృష్ణుడిగా ఉన్నాడు. ఇక్కడ ఈ గోపికలు చేసే వ్రతం దోషం ఉంది, ఆ దోషాన్ని తీసివేయటానికి ఆయనే వస్తూ ఉన్నాడు అనమాట. అందుకని ఏం చేశారు, ఇప్పుడు ఆయన ఆయనే ఆచార్యుడే, కృష్ణుడే జగదాచార్యుడిగా వస్తూ ఉన్నాడు. ఆ దోషాన్ని తీసేసి వాళ్ళ బుద్ధి చెప్తూ ఉన్నాడు అనమాట. ఆ సమయంలో ఉన్న దోషాలను తొలగిస్తూ ఉన్నాడు. అదే సమయంలో వాళ్ళకి ఫలితాన్ని కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన కదా యజ్ఞ భోక్త, యజ్ఞకర్త. అందుకని చెప్పేసి యజ్ఞం చేయించేది ఆయనే, ఫలితం ఇచ్చేది కూడా ఆయనే. వీళ్ళకి కోరికను కలిగించిన వాడే ఆ ఫలితాన్ని ఇవ్వటానికి కూడా వస్తున్నాడు. ఈ దోషాన్ని కూడా ఆయనే తీసేయాలి. అందుకని కృష్ణుడు ఏం చేశాడు, ఈ గోపాల బాలురంతా వస్తే వాళ్ళందరినీ మీరు నిశ్శబ్దంగా మాట్లాడొద్దు, చప్పుడు చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరందరూ అన్నాడు. నిజంగా కృష్ణుడు స్త్రీల ఆ మాన మర్యాదను పాడు చేసే అవతారం అయితే కృష్ణుడు అట్లానే ఉండేవాడు కాదు కదా. వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నాడు. వాళ్ళకి వ్యామోహం లేదు. కృష్ణుడు ఏం చేస్తాడో చూపాలని చూడాలని తాపత్రయం కూడా లేదు ఆ పిల్లలకి. కృష్ణుడు వెళ్ళిపోమ్మనంగానే ఆయన వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు గోప బాలురంతా కూడా. ఈయన మాత్రం గోప కాంతల వస్త్రాలన్నీ పట్టుకొని ఆ కడిమి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఇప్పుడు స్త్రీలందరూ నీళ్ళల్లో ఉన్నారు. వాళ్ళు అంటూ ఉన్నారు, ఏంటి ఏమని, కొంటివి మా హృదయంబులు కొంటివి మానంబు లజ్జ గొంటివి వల్వల్ గొంటివి కవెట్లు చేసెదో కొంటెవు గద నిన్ను నెరింగి కొంటిమి కృష్ణ.
అప్పటికి కూడా వాళ్ళు చేసిన దోషం వాళ్ళకి తెలియలేదుట. నదికి స్నానం చేద్దామని వచ్చిన వాళ్ళు వస్త్రాలన్నీ విప్పేసి వెళ్ళారు. బట్టలు లేకుండా స్నానం చేయకూడదు. వ్రతం చేసేవాళ్ళు అందులో నియమంతో ఉండాలి కదా, అసలు సచేల స్నానమే చేయాలి నదుల్లో, వస్త్రాలు లేకుండా చేయకూడదు అనమాట. అందుకని ఆయన దోషం పోగొట్టడానికే వచ్చారు. బట్టలు ఏమైనా చూశారు వాళ్ళు. చూస్తే చెట్టు మీద కృష్ణుడు ఉన్నాడు. వాళ్ళు కృష్ణుడినే భర్తగా కోరుకుంటున్నారు. వాళ్ళు అడిగింది సాంసారికమైన, అంటే మామూలు లౌకికమైన సంసారం ఆ భర్త అది కాదు. ఆ వ్రతంలో ఆయనలో ఐక్యమవడాన్ని వారు అడుగుతూ ఉన్నారు కొంటె కృష్ణ. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, కృష్ణుడిని కృష్ణుడు భర్తగా కావాలని కోరుకున్న వాళ్ళు కృష్ణుడు బట్టలు దాచిపెడితే నువ్వు మళ్ళీ ఏమంటున్నారు, ఏం కృష్ణ ఏం పనులు ఇవి, నువ్వు మేము వదిలిపెట్టిన బట్టలని తీసుకొని కడిమి చెట్టు ఎక్కావా, మాకు బట్టలేవు ఇప్పుడు, మేము ఎట్లా బయటకు వస్తాం, మేము ఆడవాళ్ళం, నువ్వు ఇలా తుంటరి పనులు చేయకూడదు, కాబట్టి వస్త్రాలు మాకు ఇచ్చేసి నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, మేము ఆడవాళ్ళం కాబట్టి బయటకు వచ్చి బట్టలు కట్టుకుంటాము అన్నారు. నువ్వు వెళ్ళిపోతే మా బట్టలు మాకు ఇచ్చేసి మేము కట్టుకుంటాం అన్నారు. ఈ గోపికా వస్త్రాభరణ ఘట్టంలో ముందు గోపికలు కృష్ణుడికి బోధ చేశారు, ఒక మాట చెప్పారు. ముందు కృష్ణుడు గోపికలకు చేయలేదు, ఆయన వాళ్ళు ఆయనకే ఒక మాట చెప్పారనమాట. ఆడవాళ్ళు స్నానం చేసే ప్రదేశానికి పురుషులు రాకూడదు, ఒకవేళ వచ్చినా స్నానం చేస్తుంటే చెట్టు ఎక్కి మమ్మల్ని చూస్తూ కూర్చోకూడదు, మేము కట్టుకోవాల్సిన వస్త్రాలు తీసుకుని నీ దగ్గర పెట్టకూడదు, ఇన్ని తప్పులు చేసావు కాబట్టి మా వలువలు నువ్వు అపహరించకూడదు, కాబట్టి కృష్ణ మా వలువలు మాకు ఇచ్చివేయి అన్నాడు అన్నారు. అప్పుడు ఆయన మీ బట్టలు కావాలని అడుగుతున్నారు కదా, మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను, జవాబు చెప్పమన్నాడు కృష్ణ భగవానుడు. ఏమని అడుగుతున్నాడు? ఎవ్వని గని మోహించి తిరెవ్వడు మీ మానధనములెల్ల హరించన్, నివ్వటి వలె మీకు గూరిమి ఎవ్వనిపై బలుకరాదయ్యేనన్యుడనే. మీరందరూ వ్రతం చేస్తున్నారు, ఎవరి కోసం ఈ వ్రతాన్ని చేస్తున్నారు, ఏ ఫలితం ఆశించి? కాత్యాయనిదేవికి పూజ ఎందుకని చేస్తున్నారు? మీ ప్రవర్తన చూస్తుంటే ఎవరో ఒకళ్ళు మీ మనసులోనే కాజేశాడు, హరించాడని తెలుస్తూ ఉంది. వాడిని భర్తగా పొందడానికి మీరు వ్రతం చేస్తూ ఉన్నారు. మీరు ఎవరి కోసం వ్రతం చేస్తున్నారు నాకు చెప్పండి అని అడిగాడు కృష్ణుడు. వాళ్ళందరూ నవ్విన నవ్వును బట్టి వాళ్ళందరూ నన్నే భర్తగా కోరుకుంటున్నారు అని కృష్ణుడికి తెలిసిపోయింది. ఆయన ఏమంటున్నారు? నా ఇంటికి దాసులరైనా యాజ్ఞ వహించిది మీరు నడిచెదరే నిన్మి అంబరమ్ములిచ్చెద దోయంబులవడరి రెండు తొయ్యలులారా. నిజంగా మీరు నా ఇంటికి దాసీలుగా భార్యలుగా వచ్చి నేను చెప్పినట్లు నడుచుకుంటానంటే నీటిలో ఉండి బయటికి రండి, మీ బట్టలు మీకు ఇచ్చివేస్తాను అన్నాడు.